ఓం శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీమద్ రామాయణములో అరణ్యకాండను గురించి చెప్పుకుంటూ ఉన్నాము. తర్వాత శరభంగే దివం యాతే మునిసంగాః సమాగతాః అభ్యగచ్చంత కాకుత్స్థం రామం జ్వలిత తేజసం. అంటే శరభంగుడు దివంగతుడైన తరువాత మునీశ్వరులంతా కూడా గొప్ప తేజస్సంపన్నుడైనటువంటి శ్రీరాముని దగ్గరకు వచ్చారన్నమాట. వైఖానసాః వాలఖిల్యాః సంప్రాక్షాళాః మరీచిపాః. మరి ఆ మునీశ్వరులంట ఎవరెవరంటే వైఖానసాహ, వైఖానసులు అన్నమాట. వీళ్ళు బ్రహ్మదేవుని యొక్క గోళ్ల నుండి పుట్టిన వారట. వాలకిల్యాహ బ్రహ్మదేవుని యొక్క రోమాల నుండి పుట్టిన వాళ్ళట. సంప్రక్షాళాహ బ్రహ్మదేవుడు పాద ప్రక్షాళన చేసుకుంటే ఆ పాద ప్రక్షాళన ద్రవము నుండి పుట్టినవారట. మరీచిపాహ వీళ్ళు ఆ సూర్యచంద్రుల యొక్క కిరణాలను ఆస్వాదిస్తూ ఉంటారట. అస్మకుట్టాశ్చ మరి రాళ్లతో ధాన్యాన్ని పగలగొట్టుకొని ఆహారంగా స్వీకరించే వాళ్ళు కొందరు. దాని తర్వాత పత్రాహారాశ్చ ఆకులను ఆహారంగా స్వీకరించే వాళ్ళు. దంతోలు కలినశ్చైవ దంతములను రోళ్లుగా చేసుకొని జీవించేవాళ్ళు. ఉన్మధ్యకాహ కంఠం వరకు నీళ్లలో ఉంటూ తపస్సు చేసేవాళ్ళు. గాత్రశయ్యాహ గాత్రం అంటే శరీరాన్ని పైన పడుకుని తలగడగా మామూలుగా చేతిని తలగడగా చేసుకొని నిద్రించేవాళ్ళు. అశయ్యాశ్చ కింద ఏమి లేకుండా పడుకునేవాళ్ళు అనమాట నేలపై. తథైవ అభ్రావకాశకాహ, అభ్రం అంటే ఆకాశం, ఆకాశంలో మరి ఉండేవాళ్ళు అంటే ఏమిటంటే చెట్లపైన వాటిపైన వీటిపైన భూమిపైన కాకుండా నిద్రించేవాళ్ళు. మునయ సలిలాహారాహ ఇంకా నీరు ఆహారంగా కలిగిన వాళ్ళు. వాయుభక్తాక్ష గాలిని ఆహారంగా స్వీకరించేటటువంటి వాళ్ళు. ఆకాశ నిలయాశ్చైవ, మరి వీళ్ళు ఆకాశంలో ఇందాక చెట్లపైన ఉండి తపస్సు చేసేవాళ్ళు అంటే ఇప్పుడు చెట్లపైన నివసించే వాళ్ళట. స్థండిల శాయిన, స్థండిలం అంటే నేల, నేలపైన పరుండి ఉండేవాళ్ళు. వ్రతోపవాసిన, వ్రతాలతోనూ ఉపవాసాలతోనూ ఉండేవాళ్ళు. దాంతాహ, దాంతాహ అంటే ఇంద్రియములను జయించినటువంటి వాళ్ళు అన్నమాట. తథా ఆర్ద్రపటవాస వాససహ, తడిగుడ్డలను మరి ధరించేవాళ్ళు. సజపాశ్చ, నిశ్చలంగా తపస్సు చేసేవాళ్ళు. తపోనిత్య, నిత్యము తపస్సే కలిగిన వాళ్ళు. ఈ విధంగా తథా పంచతపాహ అంటున్నాడు. పంచతపాహ అంటే ఏంటంటే ఐదు ప్రక్కల మరి అగ్నులు, చుట్టూ నాలుగు ప్రక్కల అగ్నులు, పైనేమో సూర్యుని యొక్క తాపం. ఈ ఐదు తాపాలను సహించి తపస్సు చేసేటటువంటి వాళ్ళు అన్నమాట. ఈ విధంగా ఆ మహర్షులంతా కూడా అక్కడికి వచ్చారు. సర్వే బ్రాహ్మ్యా శ్రియా జుష్ట దృఢయోగా సమాహితా. వాళ్ళంతా కూడా బ్రహ్మ విద్యను అనుష్ఠించి బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించే వాళ్ళు అన్నమాట. అదేవిధంగా శరభంగాశ్రమే రామం అభిజగ్మశ్చ తాపసాః. వీళ్ళంతా కూడా శరభంగుని యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి రాముని దగ్గరకు వచ్చారు. అభిగమ్య చ ధర్మజ్ఞాః రామం ధర్మభృతాం వరం ఊచుః పరమధర్మజ్ఞం ఋషి సంఘాః సమాహితాః. వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చి ఆ రామునితో ఈ విధంగా చెప్పారు. త్వం ఇక్ష్వాకుకులస్యాస్య పృథివ్యాస్య మహారథ, ఈ ఇక్ష్వాకులానికి నీవు నాథుడవి. దేవానాం మఘవానివ, దేవతలకు ఇంద్రుల్లాగా నీవు మరి అందరికీ ప్రజలకందరికీ నీవు నాథుడవు అని చెప్పారన్నమాట. విశ్రుత త్రిషు లోకేషు యశసా విక్రమేణ చ, నీవు కీర్తి పరాక్రమాలతో మూడు లోకాలలో ప్రసిద్ధి చెందిన వాడవు. పితృభక్తిశ్చ సత్యం చ త్వయి ధర్మశ్చ పుష్కలః, పితృభక్తి కలిగిన వాడు, ధర్మం పుష్కలంగా కలిగిన వాడవు. త్వామాసాద్య మహాత్మానం ధర్మజ్ఞం ధర్మవత్సలం అద్య త్వాం నాథ వక్ష్యామః తచ్చ న క్షంతుమర్హసి. అంటే ఏంటంటే నిన్ను ఆర్తులమై అడుగుతున్నాము, మా ప్రార్థనను మీరు అంగీకరించండి అని అన్నారు. ఇంకా ఏమన్నా అంటే అధర్మస్తు మహాన్ స్తాత భవేత్తస్య మహీపతే యో హరేత్ బలిషడ్భాగం నచ రక్షతి పుత్రవత్. మరి ప్రజలను పుత్రులాగా కాపాడలేకపోతే మరి ఆ రాజు మంచి రాజు అనిపించుకోడు. ఎందుకంటే యజ్ఞయాగాదుల్లో మరి షడ్భాగం, ఆరో భాగం మరి తీసుకుంటారు కాబట్టి రాజు అని. హరేత్ బలి షడ్భాగం, బలి అంటే ఆహారంగా ఇచ్చిన దాంట్లో ఆరు అంటే వాళ్ళకి వచ్చినటువంటి ఆదాయంలో ఆరో వంతు తీసుకుంటాడు కాబట్టి, అందువల్ల నువ్వు రక్షించకపోతే మరి నీకు అధర్మం అవుతుంది అని చెప్పడం అన్నమాట. సోయం బ్రాహ్మణ భూయిష్టో వానప్రస్థగణో మహాన్ కొన్నాతో అనాథవద్రామ రాక్షసై బాధ్యతే దృశ్యం. మరి అనాథుల్లాగా వానప్రస్థులందరూ కూడా దిక్కులేని వారిలాగా రాక్షసుల చేత బాధింపబడుతూ ఉన్నారు. ఏహి పశ్య శరీరాణి మునీనాం పవితాత్మనాం హతానాం రాక్షసై ఘోరై బహూనాం బహుదావనే. పవిత్రాత్ములైనటువంటి పెక్కు మంది మునుల యొక్క ఆ శరీరాలన్నీ కూడా, అంటే శరీరముల యొక్క కళేబరాలన్నీ కూడా ఇక్కడ పడి ఉన్నాయి. వీళ్ళంతా కూడా రాక్షసుల చేత చంపబడిన వారేను అన్నాడు. వాళ్ళు ఎక్కడెక్కడున్నారు? పంపానది నివాసానాం అనుమందాకినీమపి చిత్రకూటాలయానాంచ. ఆ చిత్రకూట పర్వతాలకు దగ్గరలోనే పంపానది ఒడ్డున అనుమందాకినీమపి అంటున్నాడు. ఆ మందాకిని నది పరిసర ప్రాంతాలలోనూ మరి ఇదంతా కూడా మిక్కిలి హింసిస్తూ ఉన్నారు ఈ బ్రాహ్మణులందరినీ, ఋషులందరినీ రాక్షసులు. ఏవం వయం నమృష్టామ్యో విప్రకారం తపస్వినాం. ఏవం వయం నమృష్యామో విప్రకారం తపస్వినాం. ఆ రాక్షసులు మాకు చేసేటటువంటి ఆ బాధను మేము తట్టుకోలేకున్నాము. క్రియమాణం వనే ఘోరం రక్షోభి భీమకర్మభి అంటున్నాడు. రాక్షసుల చేత, భయంకరమైనటువంటి రూపం కలిగినటువంటి వాళ్ళ చేత చేసే ఘోరాన్ని మేము సహించలేకున్నాము అని. తతస్వాం శరణార్థం చ శరణ్యం సముపస్థితాః. అందువల్ల నిన్ను శరణు కోరాము. పరిపాలయనో రామ వధ్యమాన నిశాచరై. రాక్షసుల చేత చంపబడుతున్నటువంటి మమ్ములను నీవు కాపాడు. వరాత్వత్తో గతిర్వీర పృథివ్యాం నోపపద్యతే పరిపాలయన సర్వాన్ రాక్షసేభ్యో నృపాత్మజ. ఈ భూమిలో నీకంటే మించినటువంటి వాడు మాకు ఎవరూ లేరు, నీవే వీరుడివి, అందువల్ల ఆ రాక్షసుల నుండి మమ్మల్ని కాపాడు అన్నారు. ఏతత్ శ్రుత్వాతు కాకుస్థ తాపసానాం తపస్వినాం ఇదం ప్రోవాచ ధర్మాత్మ సర్వానేవ తపస్వినః. అప్పుడు ఆ రామచంద్రుడు వాళ్ళతో ఈ విధంగా అన్నాడు. నైవమర్హత మాం వక్తుం ఆజ్ఞప్తోహం తపస్వినా, మీరు నన్ను అడగాల్సిన అవసరం లేదు, ఆజ్ఞాపించండి అన్నాడు. కేవలేన ఆత్మకార్యేణ ప్రవేష్టవ్యం మయావనం. నేను కేవలం ఈ అడవికి ప్రవాసం కోసం వచ్చాను, అంటే వనవాసం కోసం వచ్చాను. ఈ ప్రకారం ఉపాకృష్టం రాక్షసై భవతామిమం పితుస్తు నిర్దేశకర ప్రవిష్టోహమిదం వనం. మా తండ్రి యొక్క ఆదేశం ఈ విధంగా వచ్చింది, మరి మిమ్మల్ని కాపాడడానికే అయి ఉంటుంది అని కూడా అన్నాడన్నమాట. భవతామర్థ సిద్ధ్యర్థం ఆగతోహం యదృచ్ఛయ, అనుకోకుండా మీకు ప్రయోజనాన్ని చేకూర్చడానికి వచ్చాను. తస్యమే అయం వనే వాసో భవిష్యతి మహాఫల, కాబట్టి అరణ్యంలో నేను ఉంటే నాకు మహాఫలప్రదం కాగలదు అన్నాడు. తపస్వినాం రణే శత్రును హంతుమిచ్చామి రాక్షసాన్ పశ్యంతు వీర్యం ఋషే సభ్రాతుర్మే తపోధనాః. ఈ అడవిలో మిమ్మల్ని బాధించేటటువంటి రాక్షసుల్ని చంపుతాము, మీరు ప్రత్యక్షంగా నా యొక్క నా తమ్ముడి యొక్క బలాన్ని వీక్షించండి అని ఈ విధంగా దత్వాభయం చాపి తపోధనానాం, ఈ విధంగా తపోధనులకు అభయం ఇచ్చి ధర్మే ధృతాత్మా సహ లక్ష్మణేన, ఆ లక్ష్మణుతో కలిసి తపోధనైశ్చాపి సభాజ్య వృత్త, మరి ఆ బ్రాహ్మణులైనటువంటి తపస్సు సంపన్నులతో కూడి సుతీక్ష్ణమేవాభి జగామ వీరః, అంటే సుతీక్ష్ణ మహర్షి కడకు బయలుదేరాడనమాట. ఈ విధంగా నేటి అరణ్యకాండ కార్యక్రమం పూర్తయింది. హరి ఓం తత్సత్.